గుడి దగ్గర ఉన్న హరివర్ధన్ రావుని దేవుడమ్మ పంపిన రౌడీలు కిడ్నాప్ చేస్తారు. ఇక అక్కడికి వచ్చిన హరివర్ధన్ రావు డ్రైవరు హరివర్ధన్ రావు అక్కడ లేకపోవడంతో ఇక ఆ విషయాన్ని లలితతో చెప్తాడు. ఇక లలిత అయితే తన కోపంతో ఇంటికి వెళ్ళిపోయి ఉండొచ్చు, నువ్వు కారు దగ్గర వెయిట్ చేయి, నేను వస్తాను అని చెప్తుంది. ఇక ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత లలిత ఇంట్లో ఉన్న రాహుల్తో మీ నాన్నగారు ఇంటికి వచ్చారా, తన కోపం తగ్గిందా అని అడుగుతూ ఉంటుంది. ఇక త్రిపుర మామయ్య గారి ఇంటికి రాలేదు, అయినా మామయ్య గారికి కోపం ఎందుకు వచ్చింది అని అడుగుతూ ఉంటుంది. ఇక లలిత మేం వెళ్ళిన గుడికే దేవా మిథున కూడా వచ్చారు. అక్కడ మిథున నేల మీద ప్రసాదాన్ని స్వీకరిస్తూ మొక్కు తీర్చుకుంటూ ఉండడం చూసి మీ మామయ్య గారు చాలా కోప్పడ్డారు అని అంటూ ఉంటుంది. ఇక త్రిపుర మిథునాకేమైనా పిచ్చా, విదేశాల్లో చదివి వచ్చి ఆ రౌడీగాడు బలవంతంగా కట్టిన తాళిని మెడలో ఉంచుకొని వాడి కోసం మొక్కులు తీర్చుకుంటుంది. అదే నా తమ్ముని పెళ్లి చేసుకొనుంటే ఈ పాటికి హనీమూన్కి విదేశాల్లో తిరుగుతూ ఉండేది అని కోపంగా అంటూ ఉంటుంది. ఇక లలిత అయితే అది మిథున తలరాత అని అంటూ ఉంటుంది. ఇక త్రిపుర కోపంగా మిథున తలరాత కాదత్తయ్య, మిథున కావాలని తనకు తాను రాసుకున్న చెత్తరాత అని అంటూ ఉంటుంది. ఇక రాహుల్ అయితే నువ్వు చెప్తూ ఉంది వింటే నాకే రక్తం మరిగిపోతుందమ్మా. ఇక నాన్నగారికి కోపం రావడంలో తప్పేం లేదు, నాన్నగారు కోపంలో బయటికెళ్ళుండొచ్చు, నేను కాసేపు తర్వాత నాన్నగారికి ఫోన్ చేసి ఎక్కడున్నారో కనుక్కుంటాను అని చెప్తూ ఉంటాడు. ఇక లలిత కోపంలో ఆయన ఎక్కడికి వెళ్ళారు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పురుషోత్తం దేవా గ్యారేజ్కి వస్తాడు. ఇక తనని చూసిన దేవా ఫోన్ చేస్తే నేనే వచ్చేవాడని కదన్నా, నువ్వెందుకు అనవసరంగా నా కోసం రావడం అని అంటూ ఉంటాడు. ఇక పురుషోత్తం అయితే చెప్పాల్సిన మ్యాటర్ అలాంటిది, చాలా సీరియస్ మ్యాటర్, అందుకే నేనే స్వయంగా వచ్చాను అని అంటూ ఉంటాడు. ఇక దేవ అంత సీరియస్ మ్యాటర్ అన్నా ఏమైంది, ఏం జరిగింది అని కంగారు పడుతూ అడుగుతూ ఉంటాడు. ఇక పురుషోత్తం అయితే జడ్జి హరివర్ధన్ రావు గారు కిడ్నాప్ అయ్యారు అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాటతో దేవ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఏంటన్నా నువ్వు చెప్పేది, జడ్జి గారిని కిడ్నాప్ చేశారా, ఎవరు చేశారు అని అడుగుతూ ఉంటాడు. ఇక హరివర్ధన్ రావు కిడ్నాప్ అయిన విషయం తెలిసిన లలిత చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మిథున తన పక్కనే కూర్చొని లలితను ఓదారుస్తూ నాన్నగారికి ఏం కాదమ్మా, తనని నేను క్షేమంగా తిరిగి తీసుకొస్తానని చెప్తూ ఉంటుంది. ఇక రాహులు త్రిపుర కూడా హరివర్ధన్ రావుకు ఏమైందా అని కంగారు పడిపోతూ ఉంటారు. ఇక హరివర్ధన్ రావుని కిడ్నాప్ చేసి తీసుకెళ్లిన రౌడీలు ఒక గదిలో కుర్చీకి కట్టేస్తారు. ఇక తన ఎదురుగా కూర్చున్న దేవుడమ్మ నవ్వుతూ హరివర్ధన్ రావు వంక చూస్తూ ఉంటుంది. ఇక మిథున దేవా దగ్గరికి వచ్చి మా నాన్నని ఎవరో కిడ్నాప్ చేశారు దేవా, ఎలాగైనా నువ్వు మా నాన్నని కాపాడాలి, తనకి ఏం కాకుండా తీసుకురా దేవా అని చెప్తూ ఉంటుంది. ఇక దేవా మీ నాన్నగారికి ఏం కాదు మిథున, క్షేమంగా ఇంటికొస్తారు, నేను చెప్తున్నాను కదా, నేను మీ నాన్నని తీసుకొస్తాను, నేను చూసుకుంటాను, కంగారు పడకు, ధైర్యంగా ఉండు, మీ అమ్మగారికి కూడా చెప్పు, మీ నాన్నగారిని ఖచ్చితంగా నేను ఇంటికి తీసుకునే వస్తాను అని చెప్తూ ఉంటాడు. ఇక మిథున ఏడుస్తూ ఖచ్చితంగా దేవా మా నాన్నని ఇంటికి తీసుకొస్తాడని ధైర్యంగా వెళ్తుంది. ఇక దేవుడమ్మ కిడ్నాప్ చేసిన హరివర్ధన్ రావుని దేవ ఎలా కాపాడి తీసుకొస్తాడు అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.